Seetharamalakshmi గారు పార్టీ ఆహ్వానించడం జరుగుతుంది. కొప్పర్తి కోటేశ్వరరావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. మన పార్టీ జిల్లా అధ్యక్షులు రాంబాబు గారు సగౌరవంగా ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే కొప్పర్తి తాతాజీ గారు, కొప్పర్తి కోటేశ్వరరావు గారు ఎక్స్ ఎంపీటీసీ గారు, ఈయన కూడా గోట్లపాడు గ్రామం నుంచి కూడా మన పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సార్ గారు సగౌరవంగా ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే కొప్పర్తి తాతాజీ గారు, అలాగే కొప్పర్తి సూరిబాబు గారు, వారు వారిని.
గారు, చింతా శ్రీను గారు, కొప్పనాటి బాబ్జీ గారు, అన్రాజ్ రాజు గారు, మోకా రాజు గారు, వాటాల తేజ గారు.